Friends,
Hello friends, welcome back to
welcome back to Yesh daily vlogs.
Rivers.
అందరు తిన్నారా?
అందరు తిన్నారా?
మేము ఇప్పుడే తిన్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడే తిన్నాం ఫ్రెండ్స్.
మమ్మీ
మమ్మీ
బోడ కాకరకాయ చేసింది.
బోడకాయ కడాయ
టేస్ట్ సూపర్ ఉంది ఫ్రెండ్స్.
సూపర్.
ఎట్లా చేయాలనో చెప్పాలా?
Thanks friends.
Thanks. ఎందుకు మా?
Thanks friends.
సరే, కాకరకాయ కూర ఎట్లా చేయాలో చెప్పు ఫ్రెండ్స్కి.
కాక కాకకు ఏంటంటే చెప్పండి.
ఆయిల్ వేసి
ఆయిల్ వేసి ఫ్రెండ్స్.
కాకరకాయలు ఫ్రై చేసుకోవాలా. తర్వాత కొంచెం ఆయిల్ వేసి
ఆయిల్ వేసి ఆనియన్, పచ్చిమిర్చి,
ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు,
గరిపిట్టు,
ఆవాలు, జీలకర్ర,
ఆవాలు,
అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి,
పసుపు
పప్పు
వేసి ఫ్రై చేసుకోవాలి.
వేసి వేసుకోవాలి.
ఆ తర్వాత
ఆ తర్వాత
టొమాటోస్
టమాటాలు
ఫ్రై చేసుకోవాలి.
వేసుకోవాలి.
ఫ్రై చేసుకున్నాక
వేసేపు
కారం, ఉప్పు, ధనియాల పొడి,
కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా
గరం మసాలా వేసుకొని
వేసుకొని
మంచిగా ఫ్రై చేసుకోవాలి.
మంచిగా వేసుకోవాలి.
టమాటోస్ ఫ్రై అయ్యాక చెప్పు
టమాటో పేక
కాకరకాయ వేసుకోవాలి.
కాకరకాయ వేసుకోవాలి.
కాకరకాయ ఫ్రై అయిన తర్వాత
కాకరకాయ పేక
చింతపండు పులుసు వేసుకోవాలి.
చింతపండు పులుసు వేసుకోవాలి.
పులుసు గట్టిగా అయినాక
గట్టికైనాక
కొంచెం పల్లి పొడి
పల్లిపొడి వేసుకొని
వేసుకొని బాగా దగ్గరకు అయ్యే వరకు
బాగా
మగ్గించుకోవాలి.
మంచిగా ఎండుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ ఫ్రెండ్స్.
అంతే ఇది ఫ్రెండ్స్,
మీరు కూడా ట్రై చేస్తారా?
మీరు కూడా చేసేస్తారా?
ట్రై చేసి
చేసేసి
కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
టేస్ట్ టేస్టీ ఉంది ఫ్రెండ్స్.
చేసి చేసింది friends.
Subscribe friends.
Super friends.
Thank you friends. Bye. మళ్ళా
Bye మళ్ళా.
మళ్ళొత్తా.
లత.